శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక విషయాలను తెలుసుకుంటున్నాం. అయితే మీ అందరికీ ఒక ప్రశ్న రావచ్చు, విన్న వెంటనే మారిపోతామా అంటే ఇది సాధ్యం కాదు అని మనకు అర్జునులు వారు తెలియజేస్తూ ఉన్నారు. తాను చిన్నప్పటి నుండి కృష్ణ పరమాత్మతో ప్రయాణం చేస్తున్నప్పటికీ కూడా, ఇంత ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా తన ముఖ్యమైన యుద్ధం చేయడానికి తను ప్రతిజ్ఞ చేసి యుద్ధం చేస్తానని తన భుజస్కంధాల మీద బాధ్యత తీసుకుని నేను చెయ్యలేను అని కూర్చుని పోయాడు. తన రథసారథి కృష్ణ పరమాత్ముడని తెలిసి కూడా. అంటే ఏంటి, మానవుడు నిరంతరం ఎన్నో విషయాలను తెలుసుకొని సాధించి ప్రయత్నించి వాటిని జయించుకుంటూ ముందుకు రావాలి. ఈరోజు విన్నాం రేపటికి మారిపోతాం అనుకుంటే అవివేకం. అలాగే ఒక విషయాన్ని జయించిన తర్వాత ఇంకొక విషయాన్ని జయిస్తాం. చాలా మందికి ఆశ ఏంటంటే ఈ రోజు కూర్చున్నాం రేపటికి మహానుభావులైపోవాలనుకుంటారు. అవే అవకాశమే లేదండి. ఇది మనం తెలుసుకోవాలి. అది అవ్వే అవకాశమే లేదు. అంటే మీరు ఎందుకు లేదండి అని మీరు అందరూ అడిగి వచ్చు. మీరు ఇవాళ విత్తనం నాటారు, రేపొద్దున కాయ వస్తుందా చెట్టుకి? లేదు. ఈ రోజు స్కూల్లో జాయిన్ చేశారు మీ అబ్బాయిని, ఉద్యోగం వస్తుందా రేపటికి? లేదు. ఇప్పుడు మీరు బియ్యం కడిగి పెట్టారు, మరుక్షణం మీరు అన్నం తినగలరా? లేదు. ఏది మరుక్షణంలో జరగదు. అప్పుడు జీవితం కూడా మరుక్షణంలో మారిపోవాలని కానీ, లేకపోతే ఒక్క సెకండ్లో మనం అసలు గొప్పవాళ్ళం అయిపోవాలని కానీ ఎలా అనుకుంటారు? ప్రపంచంలో ఒక 10% మంది మాత్రమే అలా అవ్వగలుగుతారు. ఎందుకంటే వాళ్ళ ప్రయాణం అటువైపు ఉంటుంది. మిగతా 90% ఎవరైతే ఉన్నారో వాళ్ళు కష్టపడాల్సిందే, ప్రయత్నించాల్సిందే, ఓడిపోవాల్సిందే, గెలవాల్సిందే, ఈ ఒడిదుడుకుల్ని చూడాల్సిందే, ఈ ఘర్షణలో నలగాల్సిందే, నలిగి బాధ్యతను పరమాత్ముడికి అప్పచెప్పేంత వరకు ఈ ప్రయత్నం కొనసాగుతూనే ఉంటుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు ఇంకెందుకంటే మారినప్పుడు ఇవన్నీ నేర్చుకోవడం అంటే మొదలు పెట్టాలి కదా ప్రయాణం. అందుకని మనం ఏమంటాం, ఆట ఆడేది గెలుపోటములకి సంబంధం లేదు, ఆట ఆడడమే ముఖ్యము అంటాం. అలాగే జీవన ప్రయాణంలో మనం మార్పు తెచ్చుకోవాలి అని అనుకోవడమే ముఖ్యం. ఆ ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి అటు ఇటు అయినా సరే నువ్వు ముందుకు వెళ్ళగలిగే శక్తిని పొంది ఉంటావు.
ఇది తెలుసుకోవాలి అర్జునుల వారి నుండి. అలాంటి అర్జునుల వారు తాను ఆ పరమాత్మని యొక్క నిజస్వరూపాన్ని, అంటే వాస్తవ స్థితిని, పరమాత్మ యొక్క చైతన్యం ఎలా ఉంటుంది అనేది అవగాహన చేసుకోగలిగారు. చేసుకొని ఆయన యొక్క అనుభవాలు మనతో పంచుకుంటున్నారు. ఎంతటి అదృష్టమో చూడండి. మనం అనుకుంటాం మనం కూడా అర్జున్లాగా, ఒక్క విషయంలో అర్జున్లా ఉండడం కాదు, అన్ని విషయాల్లో అర్జునుల వారిలా ఉండడం ముఖ్యమైన విషయం. అలాగే మనం ఏకాదశ అధ్యాయం ఈరోజు 44వ శ్లోకాన్ని చెప్పుకోబోతున్నాం. నిన్న 43వ శ్లోకాన్ని చెప్పుకున్నాం. ఏం చెప్తూ ఉన్నారు? నీవు అపరిమితమైన శక్తి కలిగిన వాడవని నేను తెలుసుకున్నాను. ఎలా తెలుసుకున్నారు చెప్పండి? అపరిమితమైన శక్తి కలిగిన వాడంటే నిన్న మనం ఎగ్జాంపుల్స్తో సహా చెప్పుకున్నప్పటికీ ఇంకొక విషయం, మరణించాలని కూడా మరణించలేరు. ఎందుకని? బతకాలనుకున్నా బతకలేరు. అంటే there is a power కదా, మనం అనుకున్న దానికన్నా నడిపించేది ఎవరో ఒకళ్ళు ఉన్నారని తెలుస్తోంది కదా. ఆ తెలిసిన ప్రయాణమే నిజమైన ప్రయాణం. అలా తెలుసుకున్నారు కనుక నిన్న ఆయనకి సాష్టాంగ నమస్కారం చేస్తూ ఇంకెవ్వరు లేరని చెప్తున్నారు. మరి ఈ రోజు శ్లోకాలం ఆయన మనకి ఏం చెప్తున్నారు ముందు తెలుసుకునే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం.
హరే కృష్ణ. తస్మాత్ ప్రణమ్య ప్రణిధాయ కాయం ప్రసాదయే త్వమాహమీశమీడ్యం పితేవ పుత్రస్య సఖేవ సఖ్యుః ప్రియ ప్రియాయార్హసి దేవ సోఢుం. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇక్కడ ఏమంటున్నారు? అందుకే ఓ ప్రభు, ప్రణమిల్లుతూ సాష్టాంగ ప్రణామం అర్పిస్తున్నాను, నీ కృపను వేడుకుంటున్నాను. ఒక తండ్రిని కొడుకును సహించినట్లుగా, ఒక మిత్రుడు తన మిత్రుడిని క్షమించినట్లుగా, మరియు ఒక ప్రేమించిన వారిని ప్రేమికులు మన్నించినట్లుగా దయచేసి నా అపరాధమును మన్నింపుము అంటున్నారు. ఇక్కడ అర్జునుల వారు ఏం అపరాధం చేశారని మన్నించాలి మీరు చెప్పండి? అసలు ఆయన ఏం తప్పు చేయలే కదా, ఆయనకు భయం వేసింది, నేను ఆడనన్నాడు, దానికి ఎందుకు మనం తప్పు అంటే ఇక్కడ మన్నించమనేది ఎలా అడుగుతున్నారు? నేను చనువుగా ఉన్నాను కదా, మీ అందరు చూడండి ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు అర్జునుల వారి భావం ఎలా ఉంది? ఆయన దైవం, నేను సామాన్యుణ్ణి, నేను జీవిని, ఆయన పరమాత్మ, నేను ఆత్మని, ఆయన యజమాని, నేను కూలిని, ఆయన సర్వశక్తిమంతుడు, నేను పరిమితమైన శక్తి కలిగిన వాడిని, ఆయన చైతన్యమైతే ఆ చైతన్యాన్ని ఆధారం చేసుకున్న జీవిని నేను. అంటే ఇప్పుడు ఇక్కడ ఏమైపోయింది? చాలా వ్యత్యాసం కనిపించేస్తోంది పరమాత్మను చూడంగానే.
ఈ వ్యత్యాసం కలిపినప్పుడే ఏమనిపిస్తుంది మనసులో? అమ్మో! ఇప్పటి వరకు మనం ఏదో చేసాం, తప్పు చేసాం కదా! మన్నించండి అని అంటామా లేదా? ఇప్పుడు మీరేదో గుడికెళ్లారండి. ఆ గుడికెళ్తున్నప్పుడు ఒక పెద్ద ఎవరో ఒకళ్ళు పరిచయం అయ్యారు ఒక ఆవిడ. ఆవిడ సామాన్యురాలు మనతోలాగా ఉన్నారని గాని ఆవిడతో పాటు మీరు మామూలుగా మాట్లాడుతా ఉన్నారు. తర్వాత వెనక పోలీసులు హంగామా అంతా వచ్చి ఆవిడేవో పెద్ద ఆఫీసర్ గారు, కోటీశ్వరురాలు అని అన్నారు. మీరు అప్పటికి చనువుగా ఏదో మాట్లాడుతూ ఆవిడ మీద భుజాల మీద చేతులు వేసేసి అన్నీ వేశారు. తీరా చూస్తే ఆవిడ ఒక పెద్ద అధికారి, పోలీసులు హంగామా ఉంది. మీరేం చేస్తారు వెంటనే? మీకు అప్పుడే వెంటనే వచ్చి అయ్యో మన్నించండి మీరు ఇట్లా అనుకోలేదు, ఏదో మా ఫ్రెండ్స్ లాగా మీతో మాట్లాడేశాను అంటారా లేదా? అవునా? అలాగే ఇప్పుడు వ్యత్యాసం కనిపిస్తోంది అర్జునుల వారికి. అప్పటి వరకు వ్యత్యాసం కనిపించకుండా ఒక ప్రేమతత్వంలో మునిగిపోయారు. ఎలాగా? ఒక స్నేహితుడిలాగా. స్నేహితులు ఎంత గొప్పవారైనా చూడండి. ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు ప్రధానమంత్రి గారైనా, లేకపోతే ప్రెసిడెంట్ అయినా, లేకపోతే చీఫ్ మినిస్టర్ గారైనా, లేదా ఎవరైనా కావచ్చు, వాళ్ళ దగ్గర పనిచేసే అధికారులు ఎలా ఉంటారు? గౌరవంగా చేతులు కట్టుకోనో లేకపోతే ఒక ప్రోటోకాల్నో మెయింటైన్ చేస్తుంటారు. అదే కనుక వాళ్ళతో పాటు చిన్నప్పటి నుండి ఆడుకున్న స్నేహితుడు ఏం చేస్తుంటాడు? ఇలా భుజాల మీద చేతులు వేసేసి, ఏంట్రా బాబు నువ్వేంట్రా ఇలా అయిపోయావు, భుజాల మీద నెట్లేస్తుంటాడు, పొట్టలో గుద్దేస్తూ ఉంటాడు, చనువుగా మాట్లాడుతుంటాడు. అది ఒక అధికారి చేయగలడా? చేయలేడు. ఎలా వస్తోంది? సరే, అక్కడ దాకా ఎందుకు? మీ అందరికీ తెలిసినదే. ఏంటి, ఊరంతా వెళ్ళే రాజు రాణిగారి దగ్గర ఎలా ఉంటారు? అందరికీ దండాలు పెడుతూ ఉంటారు. ఇంటికి వచ్చేటప్పటికి ఈరోజు ఇదే వండాం తినండి అనంగానే సరేలే అంటారా లేదా? ఊరందరికీ ఆయన రాజే, అందరూ ఆయన కాళ్ళ దగ్గరే ఉంటారు. కానీ రాణిగారు చెప్పిన మాట రాజుగారు కాదనలేరు. అవునా కాదా? ఒక బిడ్డడికి తండ్రి ఒక అధికారి అని తెలుసు, కానీ ఆ అధికారి అనే భావంతో తండ్రిని చూడడు. మా నాన్న ఏమనంటే మా నాన్న ఇది, మా నాన్న అది అని చెప్తుంటారు. అంటే ఈ చనువుతో చూసినప్పుడు వాళ్ళ శక్తిని కానీ, వాళ్ళ అధికారాన్ని కానీ, వాళ్ళ యొక్క ఏమంటాం అపరిమితమైన అనంతమైన చైతన్యాన్ని కానీ, లేకపోతే వాటి నుండి వచ్చే మనకి ఎటువంటి ఇవన్నీ గుర్తుండవు. మాకు ఇలా ఉపయోగపడతారు. కేవలం చనువు, ప్రేమ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు అర్జునుల వారు అది దాటి పరమాత్మ యొక్క విశ్వరూపాన్ని చూస్తున్నారు కాబట్టి వ్యత్యాసం కనిపించేస్తోంది. కనిపించేటప్పటికి ఈయనకు భయమేస్తోంది. నిన్ను స్నేహితుడిగా చూశాను, బావగా చూశాను, నీతో పాటు పోట్లాడాను, నిన్ను ఎక్కిరించాను, ఇప్పుడు నన్ను మన్నించయ్యా, నువ్వు అంతటి పరాక్రమమైన అది దైవం అని నేను చూడలేకపోయాను అంట. అంటే ఇక్కడ ఏం జరుగుతోంది అంటే అర్జునుల వారిలో నిజమైన వినయం కనిపిస్తోంది.
అవునా కాదా? అర్జునుల వారిలో నిజమైన వినయం కనిపిస్తోంది. అంటే నా స్నేహితుడా ఏంటి నా స్నేహితుడు నిన్న మీరు చాలా మంది మీరు చూడండి, వాళ్ళు గొప్ప స్థానానికి వెళ్తారు, చాలా గొప్ప స్థానానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఏంటి, ఏ నిన్న మొన్నటిదాకా మనతో పాటు తిరిగిన వాడికి గౌరవం ఇచ్చేదేంటి అంటారు. అలా ఎలాగా నీతో పాటే ఉన్నారు, కానీ ఎంతో కష్టపడ్డారు. అతని కష్టానికి నువ్వు గౌరవం ఇవ్వద్దు. గౌరవం ఇవ్వడంలో నీ గౌరవం ఎందుకు తగ్గుతుంది? ఇంకా ఎదిగారనుకోండి, వాళ్ళ కుటుంబం గురించి మీకు తెలియదు, వాళ్ళప్పుడు అలా ఉన్నారు, ఇప్పుడు ఏదో కలిసి వచ్చింది. ఏం కలిసి వస్తే ఏంటి, ఉన్నారా లేదా ఆ పొజిషన్లో? ఒక్కసారి గుర్తించి అబ్బా భలే ఉన్నారని అనడంలో నీకు తప్పే ఉంది. వాళ్ళ కుటుంబానికి నీకు సంబంధం ఏంటి? మనిషికి ఇక్కడ అహంకారం ఉంటది, గమనించండి. ఆ ఊర్లోకి వెళ్ళాం, ఒకప్పుడు ఉన్న వాళ్ళే అంటే ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతూ ఉంటాయి. కానీ ఓడని ఎప్పుడు ఓడగానే చూడాలి, బండిని ఎప్పుడు బండిగానే చూడాలి. అందులో అహంకారానికి పోతే ఏమవుతుంది? అప్పట్లో మా వాళ్ళు మా వాళ్ళ కింద పనిచేసేవాళ్ళు, ఇప్పుడు ఏదో కలిసి వచ్చిందిలే. పని చేస్తే ఏమి, ఇప్పుడు కలిసి వచ్చింది కదా, అక్కడ ఓడ ఏర్పడింది కదా, అది ఓడ అని అంగీకరిస్తే ఏమైంది? నీ అహంకారం. ఇంకా చూడండి, ఇవన్నీ ఎందుకు ఇక్కడ నేర్చుకోవాలి మనం? అర్జునుల వారి నుండి చాలా నేర్చుకోవాలి. అంటే ఇప్పుడు తన సొంత తల్లికి ఆయన ఏమవుతారు? మేనల్లుడు అవుతాడు. అత్త అంత బావ అయ్యుండి ఏంటి అని అనకుండా ఎప్పుడైతే విశ్వస్వరూపాన్ని చూశారో నన్ను మన్ని అంటే ఆ వినమ్రత, ఆ అణుకువ, ఎదుటివారి యొక్క గొప్పతనాన్ని గమనించుకోవడం. ఇప్పుడు మనం చూడండి, చిన్న పిల్లలు చాలా పెద్ద పొజిషన్కి వెళ్తారు, పెద్దవాళ్ళకి అహంకారం వచ్చేస్తుంది, అంగీకరించలేరు. ఎందుకని? మాకన్నా చిన్నవాళ్ళు, వాళ్ళకి ఏం తెలుసు. ఈ వయసుతో సంబంధమే ఉంది జ్ఞానానికి. ఇక్కడ వినమ్రత అనేది దేనికి ఇస్తున్నాం? జ్ఞానానికి. వినమ్రత అనేది దేనికి ఇస్తున్నాం? వారి యొక్క గొప్పతనానికి. వినమ్రత అనేది దేనికి ఇస్తున్నాం? వారి కష్టానికి. కష్టపడి ఎదిగారబ్బా. అది ఎవరైనా కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, ఏ ప్రాంతమైనా కావచ్చు, ఏ రంగైనా కావచ్చు, స్త్రీ అవ్వచ్చు, పురుషుడు అవ్వచ్చు, చిన్న బిడ్డ అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, వృద్ధులు అవ్వచ్చు. ఏముందిలే 70 ఏళ్ళకి ఏంటి సాధించే జీవితం అంటే 70 ఏళ్ళు కష్టపడి సాధించారు. ఒక్కసారి గౌరవిస్తే ఏమయ్యే?
చిన్నప్పుడే ఇలాంటి ఒక కష్టపడి ఒక సామాన్యమైన కుటుంబం ఒక 40 సంవత్సరాలు కష్టపడితే ఒక మంచి ఇల్లు కట్టుకున్నారనుకోండి. ఆ ఇలాంటి ఇల్లు మేము పోలేము, చిన్న వయసులోనే కట్టేసాం. ఏమయ్యే వాళ్ళ కష్టాన్ని గౌరవిస్తే. ఇక్కడ అర్జునుల వారు చూసారా, ఆయన అహంకారాన్ని తీసేశారు. మానవంలో ఉన్న అహంకారాన్ని తీసి ప్రేమతత్వంతో ఆయన ఏం చేస్తున్నారు? క్షమించయ్యా, నిన్నేమన్నా ఇబ్బంది పెట్టానేమో చనువుగా. ఎలా క్షమించమని అడుగుతూ ఉన్నారు. మీరు ఒకసారి గమనించండి. ఆయన అన్న అంటే ఎంతటి ప్రేమ ఉందో. అంటే నువ్వు మహానుభావుడయ్యుండి సర్వసాధారణమైన శరీరంతో నాతో తిరిగావా? నువ్వు ఎంత చైతన్యం ఉండి నాకు లాగానే మా అమ్మతో పాటు మాతో పాటు అన్నం తిన్నావా? అన్నం తినేటప్పుడు ఆ కృష్ణయ్యకి ఎక్కువ పెడుతున్నావని నీ పళ్ళెం నేను దొంగిలించుకుని తిన్నానా? నా ప్రేమ వ్యవహారానికి నిన్ను మధ్యలో రాయబారిగా పెట్టానా? నా కోసం నిన్ను నేను చాలా కష్టాలు పెట్టానా? నా దుడుకుతనంతో నేను బాణాలేసి చంపేస్తాను అంటే వాడిని చంపడానికి నువ్వు నానా కష్టాలు పడి వాడిని ముందు తీసుకొస్తున్నావా? నాలో ఉన్న శక్తిని గుర్తింప చేయడానికి నువ్వు నాతో పాటు ఎల్లు శివుడితో ధ్యానం చేయి, వీళ్ళతో ధ్యానం చేయి అంటావా? నువ్వే కదా శివుడివి, నువ్వే కదా మహాకాళుడివి. అలాంటి కాలస్వరూపం అయ్యుండి కూడా నాతో ఇంత చక్కగా ధర్మాన్ని నడిపించడానికి నా పక్కనే ఉన్నావా? గుర్తించలేకపోయా. నా వాడివి అనుకున్నా, నాతో సమానమైన వాడివి అనుకున్నా. అంటే ఎంతటి వినమ్రత, ఎంతటి నిరహంకారం, ఎంత గొప్ప ప్రేమ. ఆ వాస్తవాన్ని తెలుసుకున్నప్పుడు ఆయన పరమాత్ముడు, నేను సామాన్యుణ్ణి, నేను ఇప్పుడు వరకు పరమాత్ముని సామాన్యుడిగా చూశానా అన్నప్పుడు మనం ఏం చేస్తున్నాం? సర్వసాధారణంగా మనిషికి అయితే అహంకారం వస్తుంది. ఏ దేవుడు నా పక్కనున్నాడు, నువ్వేం చేస్తావు అంటారు. కానీ ఇక్కడ అలా అనలేదు ఆయన. అహంకారాన్ని వదిలి ఆయన గొప్పతనాన్ని పొగిడారు. ఇక్కడ ఒక విషయం చెప్పుకుందాం చూడండి. ఇక్కడ ఏమంటున్నారు? తండ్రిని కొడుకు సహించినట్టు, తండ్రి కొడుకుని సహించినట్టుగా మనం తల్లిదండ్రులు పిల్లల్ని చాలా సహిస్తారు. అలాగే కృష్ణ పరమాత్ముడు కూడా అర్జునుల వారి ఆవేశాన్ని, దుడుకుతనాన్ని చాలాసార్లు సహించారు. అలాగే ఒక మిత్రుడు మిత్రుని క్షమించినట్లుగా ఆయన మిత్రత్వం కోసం ఈయన ఆయన చాలా చోట్ల తిప్పారు. అలాగే ఏమంటే ప్రేమించిన వారి కోసం చూడండి, ప్రేమ ఎలా ఉంటుందంటే మంచి చెడులను దాటి ఉంటుంది. వాళ్ళు మంచి వాళ్ళ, వాళ్ళు చెడ్డ వాళ్ళ పక్కన పెడితే ప్రేమ అనేది వాటిని మించి ఉంటుంది. కనుకనే ప్రేమలో క్షమాపణే ఉండదు అసలు. అందుకని వాళ్ళ మీద కోపమే ఉండదు. అలాగా నా మీద కూడా నువ్వు కోపం ఉంచుకోకు అని వినయంగా చెప్తూ ఉన్నారు.
ఇక్కడ ఒక విషయాన్ని ఇది ఎలాగ నేర్చుకోవచ్చు అంటే కృష్ణ పరమాత్ముడు కూడా అలానే చేస్తున్నారు. అంటే ఎదుటి వారి యొక్క గొప్పతనాన్ని అంగీకరిస్తూ మనలో అహంకారం లేకుండా జీవించడం అనేది ఒక ఉత్తమమైన ప్రయాణంగా మారుతుంది. ఇది ఎక్కడ కృష్ణ పరమాత్ముడు కూడా ఒకానొక సమయంలో ఇలానే చేసి ఉన్నారు, అంగీకరించి ఉన్నారు. అందుకనే ఎంగిలి అన్నం తిన్నారండి. నేను కృష్ణుడిని తెలిసినా ఎంగిలి అన్నం తిన్నారు. గోపికలు వాళ్ళందరూ వెంటబడి కొడుతూ ఉంటే వాళ్ళని ఆడిస్తూ ఉన్నారు. ఈయన మీద కంప్లైంట్లు చేస్తూ ఉంటే ఆయన సర్వసాధారణమైన విషయంగా భావన చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ ఎంత ఈయన్ని విసిగిస్తున్నా ఈయన నృత్యం చాలా అద్భుతంగా చేస్తాడు. ఏ కన్నయ్య ఇలారా నీకు వెన్నిస్తాను, రెండు కాళ్ళు అటు ఇటు వెయ్యి అని అంటే వాళ్ళ ముందు ఈయన నృత్యం చేశారు వాళ్ళ ప్రేమ కోసం. ఏంటి వెన్నకి ఈయన కరువా? ఇంటి నిండా వెన్న, ఎప్పుడొచ్చి ఏమి అడుగుతాడో అని యశోద కుండ పట్టుకొని కూర్చుంటూ ఉండేదట. అలాంటిది రోడ్డు మీద వెళ్తే ఒక గోపిక ఇట్లరా నీకు వెన్న పెడతాను, నువ్వు ఒక్కసారి చిందేయి అంటే వాళ్ళ ముందు చిందేసేవట. ఏ ఇట్లా రా అని వాళ్ళతో సరసాలు ఆడేవట. ఎంత ఒక చిన్న వెన్న ముద్ద కోసం. అంటే ఆ విశ్వమంతా వ్యాప్తి అయిన చైతన్యం నీ కోసం వచ్చి అలా మాట్లాడగలిగినప్పుడు నువ్వు అహంకారానికి లోనవుతున్నావు. ఇది మనకి తెలియజేస్తున్నారు అర్జునుల వారు. ఇక్కడ క్షమాపణ అంటే నీ అహంకారానికి లోనవ్వక ఎదుటి వారిలో గొప్పతనాన్ని చూడటం నేర్చుకో, వారి యొక్క చైతన్యాన్ని చూడటం నేర్చుకో. వాళ్ళు ప్రతి ఒక్కరూ గొప్పవాళ్లే, వాళ్ళలో ఉన్న ఉన్నతమైన స్థితిని చూడటం నేర్చుకో. నీవు కనుక నీకన్నా వారు గొప్ప స్థితిలో ఉంటే వాళ్ళని గౌరవించడం నేర్చుకో, అంగీకరించడం నేర్చుకో. మనకి అహంకారం అడ్డొస్తుంది, కులం అడ్డొస్తుంది, చదువు అడ్డొస్తుంది, అందం అడ్డొస్తుంది, అంగు అడ్డొస్తుంది. రకరకాల స్థితుల్లో మనం వలయాలలో చిక్కుకొని ఎదుటివారి గొప్పతనాన్ని చూడలేం. చూడకపోయిగా వాళ్ళ మీద నిందలేస్తుంటాం. అక్కడి దాకా ఉంటామంటే వాళ్ళని మళ్ళీ వెక్కిరిస్తూ ఉంటాం, వాళ్ళని విమర్శిస్తూ ఉంటాం, వాళ్ళని చిన్న చూపు చూస్తూ ఉంటాం, ఎగతాళి చేస్తూ ఉంటాం, మాటలు జారుతూ ఉంటాం. చూసారా ఇక్కడ అర్జునుల వారికి సామాన్యుడికి ఎంత తేడా ఉందో. అందుకే మీరు ఇప్పుడు అర్థం చేసుకోవాలి కదా, అర్జునుల వారి విశ్వరూపాన్ని ఎలా చూడగలిగారు అంటే అంత గొప్ప ఆత్మగా ఆయనలో ఉన్న అహంకారమే లేదు అని మీరు అర్థం చేసుకో. ఎప్పుడైతే నీకు అహంకారం ఉండదో అప్పుడు నువ్వు దైవాన్ని పరిపూర్ణంగా చూడగలవు. ఇది ఇక్కడ మనం ఉపదేశాన్ని తీసుకోవాలి. ఎప్పుడైతే అహంకారం ఉండదో నువ్వు దైవాన్ని పరిపూర్ణంగా చూడగలవు.
ఇలాంటి ఉపదేశం, ఇలాంటి మనస్సు ఎంత ప్రశాంతతనిస్తుంది ఆలోచించండి. ఎంత పెద్ద గురువులు, ఎంతో సాధించిన వారు, అన్నీ ఉన్నవారు, అందరూ సామాన్యంగా బతుకుతూ ఉంటారు. కొద్దిపాటి దానికి మనం మిడిచిపడిపోతూ ఉంటాం చాలా విషయాల్లో. ఏది శాశ్వతం కాదని తెలిసి కూడా అహంకారానికి లోనవుతూ ఉంటాం. మన చేయి దాటిపోతుంది అని తెలిసి కూడా ఇది నాదే అని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అది వదిలేస్తేనే పరమాత్మని చూడగలుగుతాం అని ఎంత చక్కగా మనకిక్కడ ఉపదేశిస్తున్నారు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు, నువ్వు ఎన్నన్నా చెయ్యి, ఆయన తండ్రిగా నిన్ను క్షమించేస్తాడు పో, నువ్వు అడగక్కర్లా. నువ్వేమన్నా చెయ్యి, ఒక మిత్రుడిగా భావన చెయ్యి, నీతో స్నేహం చేసేస్తాడు పో. లేదా నువ్వు ఆయన్ని ప్రేమించు, ఒక గోపికలాగా నీ ముందుకొచ్చి చక్కగా నిన్ను ఆడిస్తాడు పో, నీతో ఆనందంగా జీవిస్తాడు పో. ఇలాంటి వారిని మనం ఇంకెంత గొప్పగా చూడాలా? ఆ స్థితికి వెళ్ళాలంటే ఎంతటి నిరహంకార స్థితిలో ఉండాలి. ఇది గమనించుకున్నాం అనుకోండి, అందం మీద గర్వం ఉండదు, ధనం మీద గర్వం ఉండదు, జ్ఞానం మీద గర్వం ఉండదు, ఏదో వంశపారంపర్యం, గోత్రాలు, ఇవేటిల మీదనూ గర్వం ఉండదు. ఉండకపోగా అనంతమైన ఆనంద స్థితిలో ఎప్పుడూ ఉంటావు. ఎందుకని? అందరూ దైవతత్వంలో ఉన్నారు కదా అని భావన చేస్తూ ఉంటావు. ఇప్పుడు నువ్వు నేర్చుకోవడానికి ముందుకు వెళ్తున్నావు. ఇది తెలిసిన తర్వాత నేర్చుకోవడానికి ముందుకెళ్ళాలి. ఎప్పటికప్పుడు అహంకారాన్ని తీసి పడేస్తూ ఉండాలి. మనకు అనిపిస్తుంది మనమే చాలా గొప్పగా చేస్తున్నాము అని, కానీ మనం అంత గొప్పగా చెయ్యట్లేదు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా చాలా చెయ్యాలి అన్నది ఎప్పుడు ఎరుకలో ఉంచుకుంటూ ఉంటేనే మనం ముందుకెళ్ళగలం అని మనం ఆలోచించుకోగలుగుతాం. అలాంటి ఒక ప్రయాణం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వకుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.